నమస్కారం అండి. నేను జేకేఆర్ సార్ను 4 నెలల క్రితం కలిసామండి. మా టిఫిన్ సెంటర్ ముందు బాగా నడలేకుండే, తర్వాత మేము సార్ని కలిసిన తర్వాత అనన్య టిఫిన్ సెంటర్ అని పేరు ఇచ్చారు మాకు. అప్పటి నుంచి మా టిఫిన్ సెంటర్ మంచిగా నడుస్తుంది సార్. సార్కి కృతజ్ఞతలు.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. శనివారం రోజున గనక రావి చెట్టు కింద కూర్చుని ఇది గనక మీరు చదివినట్లయితే మీకు ఎటువంటి దుష్టగ్రహాల యొక్క పీడ ఉన్నా, అలాగే మనశ్శాంతి లేకపోయినా, మానసిక ఒత్తిళ్లతో గురవుతున్నా, మెంటల్ టెన్షన్స్ గురవుతున్నా కూడా అవన్నీ కూడా దూరం అవుతాయి. సహజంగా శనివారం రోజున మీరు రావి చెట్టు వద్దకు వెళ్ళి చక్కగా మీరు తూర్పుముఖంగా కూర్చుని గాయత్రీదేవి అమ్మవారి యొక్క మంత్రాన్ని, గాయత్రి మంత్రాన్ని మీరు జపించని ఎడలా, ఉదాహరణకి ఎన్నిసార్లు అని కాకుండా అవకాశం ఉన్నంత మేర మనసులో చక్కగా సంకల్పం చేసుకుని మీకున్న ఇబ్బంది అది ఎటువంటిదైనా కావచ్చు, దుష్టగ్రహాల వల్ల మీరు ఇబ్బంది పడుతుండవచ్చు, మానసిక ఒత్తిడికి గురవ్వచ్చు, లేదు రకరకాల మీరు ఆలోచనలతో మానసికంగా కుంగిపోతున్న వారు కూడా ఇలా చేయటం వల్ల మీరు అలా క్రమం తప్పకుండా 11 శనివారములు గనక చేసిన ఎడల మీకున్న దుష్టగ్రహ పీడ తొలగిపోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో పాటుగా ముందు మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎప్పుడైతే మనకి ఏదో ఏదో జరుగుతుందని ఒక అశాంతితో మనిషి బాధపడుతూ ఉంటాడు, అలాంటి భయ ఆందోళన నుంచి బయటపడాలన్నా ఒక భయం అనేది మనకి ఏర్పడినప్పుడు ఏదో జరుగుతుందనే ఒక భావంలో ఉండిపోయి ఆ భ్రమలోనే మానసిక ఒత్తిడికి గురవుతుంటాడు. అలాంటి బాధలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజున రావి చెట్టు మొదట్లో కూర్చుని తూర్పుముఖంగా కూర్చుని గాయత్రి మంత్రాన్ని జపించిన వారికి ఈ కష్టాలు వెంటనే దూరమవుతాయి. కాబట్టి నమ్మకం ఉన్నవారు, అలాంటి బాధలు పడుతున్నవారు అవకాశం ఉన్నంత మేర అవకాశం ఉన్నన్ని వారాలు చేసిన ఎడల తప్పకుండా మీకు మంచి జరిగి తీరుతుంది. ఇది నిజమా కాదా అనే కన్నా చేస్తేనే కదా అసలు నిజమా కాదా అనేది తెలిసేది. నమ్మకం ఉన్నవారు ఆచరించండి, దాని ఫలితం తప్పకుండా వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.